హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. డబ్బున్న వాళ్ళకు మాత్రమే sankranti పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదవాడు sankranti పండుగకు ఈ సంవత్సరం దూరమైనాడు. అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, ఇంటికి వస్తున్న మందులు లేవు, చేతికి వస్తున్న చేయూత లేదు. సంపాదించే డబ్బులు మొత్తం అటు విద్యకు అటు వైద్యానికే సరిపోతే పండగలు మేము ఎలా చేసుకోవాలి అంటున్న పేదవారు. నిజంగానే గత నాలుగు సంవత్సరాలుగా ఏ రోజు పేదవాడు బాధపడలేదు. చదువుకోవాలంటే ఉచితంగా ప్రైవేటు పాఠశాలలో పదహైదు వేలు అమ్మఒడి వచ్చేది, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేది. ప్రైవేటు ఆసుపత్రుల్లో కార్పొరేటు వైద్యాన్ని గత ప్రభుత్వం అందించింది. చేయూత వచ్చేది, అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేది, ఇక ఇంటికి కూడా మందులు వచ్చేటివి. కానీ ఇప్పుడు ఇంటికి మందులు రావట్లేదు, అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, ఏ సంక్షేమ పథకం లేదు. సంపాదించే డబ్బులు మొత్తం ఆసుపత్రి పాలవుతున్నాయి, సంపాదించే డబ్బులు మొత్తం ప్రైవేటు పాఠశాలలో వంతవుతున్నాయి. మరి పండగలు పేదవాడు ఎలా చేసుకోవాలి? అందుకే ఈ sankranti సందడి లేకుండా ప్రతి పల్లెటూరు, ప్రతి పట్టణాలలో పేదవాడు బోసిపోతూ మామూలు పచ్చడి మెతుకులు తింటూ బతుకుతున్నాడు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ఎన్నికలలో విచ్చల విడిగా హామీలు ఇచ్చేసింది. మేము పలానా టైం నుండి పథకాలు ఇస్తాము అని ఎన్నికల్లో ఎక్కడా చెప్పలేదు. అధికారంలోకి వచ్చారు. అధికారంలో రాకముందు మీకు పదహైదు, మీకు పదహైదు, మీకు పదహైదు, ఏమ్మా మోసపోకండి, మీకు పదహైదు వేలు ఇస్తాం, ఇదిగో ఈ బిడ్డకు పదహైదు వేలు, ఈ బిడ్డకు పదహైదు వేలు, మీకు పద్దెనిమిది వేలు, ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది వేలు ఇస్తాం, ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందలు ఇస్తాం, మీ ఇంటికి అన్నీ ఫ్రీ, ఇలా చెప్పుకుంటూ ప్రజల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇస్తారో తెలీదు. వస్తా ఉన్న సంక్షేమ పథకాలు ఆగిపోయాయి, ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇప్పటి వరకు రాలేదు. మరి పేదవాడు ఎలా బతకాలి? సంపాదించే డబ్బులు మొత్తం ఆసుపత్రులకు కడుతున్నాడు. ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి ఆసుపత్రులు కట్టాల్సిన అవసరం వస్తుంది. గతంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకుంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ పథకం వర్తించేది. ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ పథకం కూడా నిలిచిపోయింది. అటు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజులు కట్టకపోతే వాళ్ళు ఊరుకోరు.
ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు సకాలానికి కట్టకపోతే వాళ్ళు ఊరుకోరు, ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, అటు అమ్మఒడి లేదు. అటు డయాలసిస్ పేషెంట్స్ మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇంటికి మందులు తెచ్చించేవాళ్ళు. ఇప్పుడు ఇంటికి వచ్చే మందులు కూడా లేవు. ఫ్యామిలీ డాక్టర్ గ్రామానికి వెళ్ళి ఉచితంగా వైద్యం చేసేవాడు, వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు అందించేవాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏడు నెలలు పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. పేదవాడు సంపాదించే డబ్బులు మొత్తం చదువులకి వైద్యానికి ఖర్చు పెడుతుంటే ఇంకా పండగలు ఎలా చేసుకోవాలి అని నేను ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, ఓటేసిన ప్రజలను ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలు నిలబెట్టండి, లేకపోతే సంక్షేమ పథకాలు ఎప్పుడు ఏదైతే ప్రజలకు అవసరమో, ముఖ్యంగా పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువులకయ్యే ఖర్చులైనా మీరు భరించండి, వాళ్ళ ఆరోగ్యానికి అయ్యే ఖర్చులను మీరు భరించండి, లేకపోతే సంక్షేమ పథకాలైనా మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి అని ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాను. పేదవాడు sankranti పండుగ చేసుకోవటం లేదు, కానీ కుబేరులు, ధనవంతులు, కూటమి నాయకులు మాత్రం sankranti పండుగ చేసుకుంటున్నారు. అందుకే నేను వాళ్ళకి sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.